చచ్చినా ఆ ఐదు పర్సెంట్లోకి రాలేవమ్మా, ఎందుకంటే నీ ప్యాటర్న్ అట్లాంటిది.
ఉమ్, వెళ్దామా?
ఉమ్.
ఆ, దేవుడి ప్రసాదం.
చాలా సంతోషం అమ్మా. విశేషం ఏంటమ్మా?
ఈరోజు మా ఆయన పుట్టినరోజు.
సామే, ఇట్టాగే ఏం మారకుండా నూరేళ్ళు నువ్వు ఇట్టాగే ఉండాలి, నూరేళ్ళు నువ్వు ఇట్టాగే ఉండాలి.
ఏమండి, ఊ కొట్టచ్చు కదా, మీతోనేగా మాట్లాడుతున్నాను.
ఉమ్. ఏదో ఆలోచనలో ఉన్నాను, అందుకే వినలేదు. నువ్వు చెప్పు.
నేను చిన్నోడు మన కాలనీ లేడీస్ క్లబ్ మెంబర్స్తో కలిసి తిరుపతికి వెళ్తున్నాం.
ఉమ్.
ఉదయం ఏడింటికి బయలుదేరుతున్నాం, ఎల్లుండి పొద్దునే వస్తాం.
ఉమ్.
నిన్న మణికోట్లో మిక్సీ రిపేర్కి ఇచ్చాను, రేపు పొద్దున్న మర్చిపోకుండా తీసుకోండి.
ఉమ్. ఉమ్. హ్యాపీ అసలైన బర్త్డే గాంధీ మహాన్. ఉమ్.
రేయ్, ఏంట్రా సౌండ్ అక్కడ?
ఏం లేదు, నా కొత్త గిరాకీ తాగడానికి వచ్చి గారడి చేస్తున్నాడు.
గారడి చేస్తున్నాడా? బారులో గాంధీ మహాన్. గాంధీ సార్, ఏంటి సార్ ఇటువైపు? నన్ను గుర్తుపట్లా? రాకీ సార్, రాకేష్ క్రిస్టోఫర్ని. లెవెన్త్ డి సెక్షన్లో చదివాను. బాత్రూంలో దమ్ము కొట్టినందుకు టీసీ ఇచ్చి పంపించారే.
ఆ.
నీకు తాగడం అలవాటు లేదే. హలో.